Recent గా జరిగిన ఏపీ సాధారణ ఎన్నికల్లో కూటమి తిరుగులేని విజయం సాధించడంతో ఇటు పవన్ కళ్యాణ్ తో పాటు మెగా ఫ్యామిలీ, మెగా అభిమానులు కూడా ఫుల్ హ్యాపీగా ఉన్నారు. ఇక ఆయన డిప్యూటీ సీఎం గా బాధ్యతలు కూడా స్వీకరించడంతో పొలిటికల్ హడావిడి కాస్త తగ్గింది. ఇప్పుడు అందరి దృష్టి ఆయన సినిమాలపైనే ఉంది. ఇకపై రాజకీయాల్లో బిజీ కాబోతున్న పవన్ కళ్యాణ్ సినిమాలకు ఎంతవరకు టైం కేటాయించగలరు అన్నదే మెగా ఫ్యాన్స్ తో పాటు మూవీ లవర్స్ అందరి దృష్టిలో మొదలవుతున్న ప్రశ్న. అయితే పవన్ కళ్యాణ్ తన కోసం ఇన్ని నెలలు వెయిట్ చేసిన డైరెక్టర్స్ కి షాక్ ఇచ్చేలా ఓ నిర్ణయం తీసుకున్నారనే వార్త తాజాగా బయటకు వచ్చింది. మరి సినిమాలపై పవన్ డెసిషన్ ఏంటో తెలుసుకుందాం పదండి. ఈసారి ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ కింగ్ మేకర్ గా మారాడన్న విషయం తెలిసిందే. అయితే ఈ ఎన్నికల కోసమే పవన్ కళ్యాణ్ చాలా నెలలుగా సినిమాలకు దూరంగా ఉన్నారు. పూర్తిగా రాజకీయాలపై ఫోకస్ చేయాలని భావించిన పవన్ కళ్యాణ్ వరుస సినిమాలతో బిజీగా ఉన్నప్పటికీ షూటింగ్లకు బ్రేక్ ఇచ్చారు. అనుకున్న విధంగానే ఏపీలో గెలుపొంది పదవి బాధ్యతలు స్వీకరించడంతో పవన్ కళ్యాణ్ రాజకీయాలకి ఎక్కువ టైం కేటాయించాలని నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. మరి టైం అంతా రాజకీయాలకి ఇచ్చేస్తే ఇప్పటికే ఆయన కోసం వెయిట్ చేస్తున్న డైరెక్టర్స్ సంగతి ఏంటి అంటే, ప్రస్తుతానికి తన చేతిలో ఉన్న సినిమాలను పూర్తి చేయాలనే ఆలోచనతో పవన్ కళ్యాణ్ షూటింగ్స్ పై ఓ షాకింగ్ నిర్ణయం తీసుకున్నారని సమాచారం. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ కోసం క్రిష్, సుజిత్, హరీష్ శంకర్ లాంటి యంగ్ డైరెక్టర్స్ క్యూలో ఉన్నారు. ఇక ఆయన లైనప్ లో హరిహర వీరమల్లు, ఉస్తాద్ భగత్ సింగ్, ఓజీ లాంటి సినిమాలు ఉన్నాయి. ఇప్పటికే వీటిలో హరిహర వీరమల్లు, ఓజీ సినిమాలకు సంబంధించిన షూటింగ్ కొంతవరకు పూర్తి చేశారు. పాలిటిక్స్ కోసం పవన్ బ్రేక్ ఇవ్వడంతో ఆయన ఎప్పుడెప్పుడు తిరిగి వస్తాడా అని ఈ డైరెక్టర్స్ అంతా ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. ఆయన ఓకే అనడమే ఆలస్యం, షూటింగ్ మొదలు పెడదాం అన్నట్లుగా ఉన్నారు. అయితే ఈ మూడు సినిమాలకు సంబంధించిన చిత్రీకరణ త్వరగా పూర్తి చేయాలని భావిస్తున్న పవన్ కళ్యాణ్ కేవలం వారంలో 2 రోజులు మాత్రమే డేట్స్ ను కేటాయించబోతున్నట్లుగా తెలుస్తుంది. 2 రోజులు సినిమాలకి, వారంలో మిగతా రోజులు ప్రజలకి అందుబాటులో ఉంటారట. మరి ఇన్నేళ్లు వెయిట్ చేసిన తమ కోసం వారంలో కేవలం 2 రోజులే టైం ఇస్తే అసలు షూటింగ్స్ ఎప్పుడు పూర్తవుతాయి అంటూ ఆయన డైరెక్టర్స్ టెన్షన్ పడుతున్నారట. ఇక నిర్మాతలకైతే ఈ వార్తతో నెత్తిపై పిడుగుపడ్డట్టే. ఇప్పటికే ఆయన కోసం వెయిట్ చేసి చేసి నిర్మాతలకు బడ్జెట్ భారం పెరిగింది. ఇప్పుడు వారంలో 2 రోజులు అంటే ఇంకెంత భారం పెరుగుతుందో మరి. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please do like, share and subscribe to our YouTube channel.